Hi friends, welcome back to my channel. Today video వచ్చేసి మోస్ట్ యూస్ఫుల్ వీడియో ఫ్రెండ్స్. ఇది వచ్చేసి రాగి పిండి ప్లస్ జొన్న పిండి అన్నమాట. రాగులు జొన్నల్ని మంచిగా నీట్గా వాష్ చేసుకొని ఎండలో ఎండబెట్టి అవి ఎండిన తర్వాత ఇట్లా బరక బరకగా పట్టుకోవాలి, మనం మిక్సీ పట్టుకోవాలి పిండిని. సో ఇది ఒకటి స్టోర్ చేసి పెట్టుకుంటే మనం ఎప్పటికప్పుడు చేసుకోవచ్చు అన్నమాట, ఎప్పుడు తాగాలనిపిస్తే అప్పుడు. ఈ ఒక గ్లాస్తో పిండి తీసుకుంటున్నాను ఫ్రెండ్స్, ఒక బౌల్లో వేసుకుంటున్నా. ఇప్పుడు దాంట్లో ఒక glass and glass and half water వేసుకొని దాన్ని లిక్విడ్ లాగా చేసుకోవాలి. చూడండి, ఇట్లా లిక్విడ్ లాగా చేసుకొని మనం ఉండలేకుండా కలుపుకోవాలన్నమాట. ఆఫ్టర్ that మనం ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో వాటర్ వేసుకోవాలి. నేను ఒక టీ గ్లాస్ వేసుకున్నా, దానికి ఒక 3 గ్లాసెస్ అట్లా 3.5 గ్లాసెస్ వాటర్ వేసుకుంటున్నా. మీకు కొంచెం చిక్కగా కావాలనుకుంటే వాటర్ తక్కువ వేసుకోవచ్చు, పల్చగా ఉండాలనుకుంటే వాటర్ ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఆ వాటర్ బాయిల్ అయిన తర్వాత ఈ మనం కలిపి పెట్టుకున్న ఈ లిక్విడ్ అందులో వేసుకోవాలి. చూడండి, అంత అక్కడ ఆగిపోయింది. సో నేను అందులో వాటర్ తీసేసి అందులోనే పోసేస్తున్నా. అట్లా పోసేసుకొని ఇంకా ఇది చిక్కబడేదాకా మనం కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. మనం సిమ్లో పెట్టేసి మనం కూర్చుంటే అది కింద అడుగంటుతుంది అన్నమాట. అది ఉడికే వరకు మనకు అది కిందనే ఉంటుంది. సో మాడిపోతుంది, మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో అది ఉడికే వరకు కలుపుతూ ఉండాలి. అవసరమైతే ఉడికినాక వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకోవచ్చు. అంత ఒక 1-2 మినిట్స్ మనం చూడకపోయినా కూడా పర్లేదు, బట్ ఉడికేంత వరకు మాత్రం ఇట్లా కలుపుతూనే ఉండాలి, అట్లీస్ట్ నిమిషానికి ఒకసారన్నా. ఇప్పుడు వచ్చేసి ఇందులో పింక్ సాల్ట్ వేస్తున్నా, రాక్ సాల్ట్. రాక్ సాల్ట్ వేస్తే బాగుంటుంది. చూడండి, ఇట్లా కలుపుతూనే ఉండు, కలుపు అన్నట్టుగా కలుపుతూనే ఉండాలి. ఇంకా ఇప్పుడు మీకు అర్థమవుతుంది, అది ఉడికితే ఇట్లా కనిపిస్తుంది ఫ్రెండ్స్ కన్సిస్టెన్సీ. ఓన్లీ రాగి జావా కాకుండా రాగి విత్ జొన్న రెండు మిక్స్ చేసి జావ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి ఈ రెండింటి కాంబినేషను. ఇంకా ఆల్మోస్ట్ ఆల్ మన జావ వచ్చేసి రెడీ అయినట్టే, చూస్తే తెలుస్తుంది మీకు. ఇప్పుడు ఒక కప్లో సర్వ్ చేసుకుంటున్నా. దాని పైనుంచి కొన్ని స్ప్రౌటెడ్ పెసర్లు అండ్ చిన్నగా చాప్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, బీట్రూట్ ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇంకా లైట్గా కొత్తిమీర, పుదీనా అట్లా కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, అది మన ఇష్టం. సో నేను నా దగ్గర రెడీ చేసి పెట్టుకున్న వేసుకున్నా. అవి మనం మంచి జావ తాగుతుంటే మధ్యలో అవి మంచిగా మనకి క్రంచీగా వస్తాయి.